Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఇక్కడ టెన్త్ ప్లస్ టూ మీ దగ్గర ఉన్నట్లయితే మనకు ఆర్మీలో మనకి ఎప్పుడైతే పబ్లిక్ స్కూల్స్ ఉంటాయి, అంటే ఇది ఒక రకంగా గవర్నమెంట్ అండర్ అనేది వర్క్ చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ అండర్ అండి. ఓకే, ఇక్కడ లైబ్రరీ పోస్టులు ఉన్నాయి, లోయర్ డివిజన్ క్లర్క్ ఉన్నాయి, కంప్యూటర్ ల్యాబ్ అసిస్టెంట్ జాబ్స్ ఉన్నాయి, నర్సింగ్ అసిస్టెంట్ జాబ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ యాభై ఐదు లోపల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. వెంటనే అప్లై చేయండి, టైం అనేది చాలా తక్కువ అనేది ఇవ్వడం జరిగింది. సొంత రాష్ట్రంలోనే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుందండి. ఒక వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి అండి. ఓకే, అయితే ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ చేయడం వల్ల పది మందికి షేర్ కూడా చేశారంటే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకు lab computer lab assistant jobs రెండు ఉన్నాయి టెన్త్ ప్లస్ టూలో. అలానే డిప్లొమా ఇన్ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అలాంటి ఫ్రెండ్స్, మనకి ఇంటర్నెట్లో ఈమెయిల్స్ వస్తాయి కదా, అలానే ఎంఎస్ ఆఫీస్ ఉంటుంది కదా, అందులో వచ్చినటువంటి ఈమెయిల్స్కి అలానే మనకు ఇంటర్నెట్ యూజ్ చేసే విధంగా మీరు ఉండాలి. నలభై లోపల మీ ఏజ్ అనేది ఉన్నట్లయితే ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చు. అలాంటి ఫ్రెండ్స్, పద్దెనిమిది వేల వరకు ఇక్కడ మీకు శాలరీ అనేది ఇస్తారు. అలానే మనకు చూసుకుంటే ఫార్మసిస్ట్కి, నర్సింగ్ అసిస్టెంట్ జాబ్స్కి ఫీమేల్ మాత్రమే అప్లై చేసుకోవాలి. ఇక్కడ కూడా మినిమం టెన్త్ ప్లస్ టూ అలానే డిప్లొమా ఇన్ నర్సింగ్ సంబంధించి ఇక్కడ మీరు చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలానే నలభై లోపల ఏజ్ అనేది ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు అంటే పద్దెనిమిది వేల పైన ఇక్కడ మీకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలానే లోయర్ డివిజన్ క్లర్క్కి మనకు చూసుకుంటే గ్రాడ్యుయేట్లో ఫైవ్ ఇయర్స్ అనేది సర్వీసు. అలానే క్లర్క్ మనకేమిటంటే క్లర్క్ సంబంధించి ఎక్స్ సర్వీస్ మ్యాన్ కావచ్చు, అలానే మీ ఊళ్ళో కానీ మీ విలేజెస్లో కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా తెలియచేయండి. ఎంఎస్ ఆఫీసు ట్రాలీకి సంబంధించిన నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, అలానే మనకు కంప్యూటర్ బేసిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అప్లై అనేది ఇందులో చేసుకోవచ్చండి. ఓకే, అలానే మనకు చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల వరకు ఇక్కడ కూడా శాలరీ అనేది ఇస్తారు. అలానే లైబ్రరీ ఉద్యోగాలకి మనకు మనకేమంటే మనకు ఎం అలానే మనకు లైబ్రరీ సైన్స్ చేసిన వాళ్ళు, గ్రాడ్యుయేట్లు లైబ్రరీ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. నలభై ఐదు లోపల ఏజ్ అనేది ఉండాలండి. ఓకే, ఆ తర్వాత మనం కానీ చూసుకున్నట్లయితే అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్కి అంటే మనకి ఇక్కడ ఇక్కడ కూడా ఫ్రెండ్స్ మనకి ఏంటంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కావచ్చు, అలానే మనకి ఏంటంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. అలానే మనం కానీ చూసుకుంటే ప్రైమరీ టీచర్ సంబంధించి అంటే ఇక్కడ మనం కానీ చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్లు అలానే నర్సింగ్ టీచింగ్ సంబంధించి ఉంటుంది కదా, ఎన్టీసీ అంటే ఎన్టీటీ దాన్ని కంప్లీట్ చేసిన వాళ్ళు ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అనేది తెలియజేస్తున్నారు. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే టీజీటీ కూడా అంటే బీఈడీ కంప్లీట్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మ్యాథమెటిక్స్ కావచ్చు, అలానే ఆర్ట్స్ కావచ్చు, అలానే క్రాఫ్ట్స్ సంబంధించినటువంటి అందులో మీకు ఏంటంటే ఇక్కడ క్వాలిఫికేషన్ ఉండాలి. ముప్పై నాలుగు వేల పైన ఇక్కడ శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. ఇది మనకు ఆర్కేపురంలో ఉన్నటువంటి సికింద్రాబాద్లో మనకు జాబ్ లొకేషన్ ఉంటుంది. ఇక్కడ కాంట్రాక్ట్ బేసిస్లో ఇక్కడ జాబ్ అనేది తీసుకుంటున్నారు. ఆల్ ఇండియన్ సిటిజన్ అందరూ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై అనేది చేసుకోండి. అప్లై చేయడానికి చాలా సింపుల్ ఏనండి. ఈ అడ్రస్కి అనేది మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, అలానే క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్, అలానే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్స్ అన్ని కూడా మీరు ఏంటంటే ఆధార్ కార్డు అలానే సెండ్ చేస్తే సరిపోతుంది. బై హ్యాండ్ కూడా వెళ్ళేసి ఇవ్వచ్చు, లేకపోతే సెండ్ చేస్తే సరిపోతుంది. అంటే టైం అనేది తక్కువ ఇచ్చారు, పదహైదు లోపలే మీరు ఇక్కడ అప్లై చేసుకోవాలి. అలానే ఈ రెండు వందల యాభై రూపాయలు డీడీ అనేది ఇక్కడ ఈ పేరు మీద మీరు తీసుకోవాలని తెలియజేస్తున్నారు. ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి, జాబ్ అనేది వస్తుందండి. ఎందుకంటే స్కూల్స్లో కూడా ఏంటంటే మంచి వర్క్ కానీ చేస్తున్నట్లయితే కాంట్రాక్ట్ బేసిస్ ఉన్నప్పటికీ అక్కడ మీరు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళొచ్చు. చాలా మంది కూడా చేస్తున్నారండి. ఇవే కాకుండా మరిన్ని స్కీమ్స్ సంబంధించి ఇన్ఫర్మేషన్, అలానే మనకు జాబ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మన టెలిగ్రామ్ అకౌంట్ కావచ్చు, అలానే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్లో ఫ్రీగా పొందుతారు. అలాంటి ఫ్రెండ్స్, ఇక్కడ డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను చూడండి, ఆ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ రిలేటివ్లు ఎవరైనా ఉన్నట్లయితే నిరుద్యోగులకి షేర్ అనేది చేయండి. ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి నా వీడియో కానీ నచ్చినట్లయితే. Thank you so much video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.